హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరన్నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో పెరుగు తోటకూరతో పుల్లకూర తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. 4 టమోటాలని, 10 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని 4 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయినాక మూత తీసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, 2 ఎండుమిరపకాయలు, 3 చిన్నులపాయలని నలగొట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిపోయినాక మెత్తగా మెదుపుకున్న ఆకుకూరను వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. తింటుంటే కమ్మగా ఉండే తోటకూర పుల్లకూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.